దండేపల్లి మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పంతొమ్మిదిన హైదరాబాద్లో ఓ కన్వెన్షన్ హాల్లో జరగనున్న ఫోటో ట్రేడ్ ఎక్స్పో పోస్టర్స్ని తెలంగాణ రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక తిరుపతి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ రోజులలో ఏంటిదంటే వితౌట్ ఫోటో ఎవరు కూడా ఏం చేయట్లేదు. ఎవరికి ఎక్కడ కావాల్సిన ఫోటోగ్రాఫర్ అనేది ఇంపార్టెంట్ అనేది సమస్త ప్రపంచానికి తెలుసు. ఆ? అందుకని మన ఎవరితో కృషి కూడా ఎప్పటికీ మీకు ఉంటుంది. మా సహాయ సహకారాలు కూడా నేను నైన్టీన్త్కి పర్టికులర్గా నేను ప్లాన్ చేసుకుంటే హైదరాబాద్లో ఉంటా. ఆ రోజు నేను అడిగి వస్తాను. అదేం లేదు, నేను వస్తాను ఆ రోజు వస్తా. ఫైన్. అందరూ శ్రీధర్ బాబు సార్, వీళ్ళు వాళ్ళు భట్టి గారు వస్తారో రారో మరి చూడాలి.
అంటే సార్కి దగ్గర ఉదయం సార్కి సార్ చాలా దగ్గర
చూద్దాం. ఒకసారి భాస్కర్ శర్మ నెంబర్ ఇస్తాను, ఆయన అపాయింట్మెంట్ తీసుకోండి మీరు. ఒకసారి ఆయన కలవండి. ఏంటి అంటే చెప్పండి, ఇట్లా ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ నుంచి మీ ప్రెసిడెంట్ ఎవరైతే తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ ఉంటారు కదా, ఆయన ద్వారా ఒకసారి ప్రయత్నం చేస్తే ఆయన అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు మీరు పోయి జస్ట్ ఆయన దగ్గర కూడా ఒకటి సార్ ఇది ఈ కార్యక్రమం అంటే బాగుంటుంది.
ఆడబెట్టి బయట షాప్ కౌంటర్ కూడా.
సో నేను కూడా ట్రై చేస్తాను. భాస్కర్ శర్మ నెంబర్ ఇస్తాను మీకు, ఆయన అపాయింట్మెంట్స్ పిక్ చేస్తుంటాడు.